వీడు అంత ఆడతాను. పోనీరు రాణి గుసం శాతం లేవు. డెజర్ట్ ఎందుకు ఇచ్చేసింది? 7 ఇయర్స్ బ్యాక్ అన్నట. సరిపోయింది. మనకు కావాల్సింది సెట్ దొరికిందయ్యా. చిన్న కార్డు ఇది ఫేమస్ హెయిర్ స్టైల్ ఫేమస్. ఇది ఇప్పుడైతే ఫ్రీ ఫైర్ లోపల పూమా అనట. అమ్మ హైలైట్ ఇచ్చిండు కదా, హైలైట్ హైలైట్ సూపర్ ఇచ్చిండు. ఇంకోటి అంతా పట్టించుకోడు వాడు. ఓకే పిలుకోదాం, మంచిగా ఉన్నది. ఇదేంటి రెక్కలు. మా దాంట్లో ఆల్మోస్ట్ అవే ఉంటాయి రిమోట్లు. నెక్స్ట్ మన ఫ్రీ ఫైర్ స్క్విడ్ గేమ్తో కంబైన్ అవుతుంది. ఎట్లా చెప్తానంటే ఇగో స్క్విడ్ గేమ్ నెట్ఫ్లిక్స్ స్క్విడ్ గేమ్తో కంబైన్ అవుతుంది. మొన్న నారుటో ఇచ్చిండు, ఏదో పెడతాడు నువ్వంతా. ఓకే వన్ వాచింగ్ చాట్ నేడు. ఎందుకు పిలిచిండు, ఎందుకు చెప్తాను రోగం బ్రో.
ఒకటి ఎక్కడ?
This certainly is no reason. Where's the
Bro almost 1 minute. ఇప్పుడు ఓకేనా? మరీ ఎక్కువ లేకుంటే తక్కువ పెట్టు కొద్ది సాంగ్. నన్ను ఎత్తే ఎత్తే పోరాళ్ళందరూ ఎగురుతారు. వాడు ఇమోట్ వేసుకుంటూనే పోతాను. Right or
కమాన్
25 అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక ఒక్కటిలో డైమండ్ సెట్ అవుతుంది. ఒక్క డైమండ్ ఇచ్చినా పాపం వాటిలో.
पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।
రాజా దింపు.
మంచిగా ఉన్నాయి ప్లేన్ మొత్తం. అంటే ఆ ట్రైన్ మంచిగా బాగా ఆలోచించి పెట్టినట్టున్నాడు. ఇన్ని రోజులు ఏరోప్లేన్ కలర్లు అది మారేది తప్పించి ఏరోప్లేన్ మారకపోయేది. ఓ ఈడెవ్వర్రా ఈడు టుంటుం సావురాట. మీ తాత నారవాడు అన్న. ఓకే మంచిగానే దొరికింది.
అన్నా.
టుంటు టుంటు 1 మినిట్ అయిపోయింది. నిన్నైనా పెట్టుకొని
అరే ఏం చేస్తున్నారా మీరు?
ఇప్పుడు మనం
ఎవరంటే రాజా గారు. ఎవరురా నీకు అసలు ఫ్లాగ్ ఇచ్చింది? నేనే ఇచ్చా, తప్పు చేశా. అలా నువ్వు కోచ్ దిగి చచ్చిపో. నీకు రాజా.
బ్రో లొకేషన్ ఎక్స్పోజ్ అవుతాను. ఓ బ్రో లొకేషన్ ఎక్స్పోజ్ అయింది బ్రో. పో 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 వాళ్ళు. ఓ ఎడబోతాండు ఆయన. బ్రో నాకు తెలిసి ఫ్రీ కిల్ అది అయిపోయా. బొక్క ఇంకెలా కలిసిపోయింది. హ్యాచెట్ వెళ్తున్నాడు బొక్క బ్రో, పెద్ద బొక్క.
ఇప్పుడు ఇట్లా అంటే యూట్యూబ్ వర్క్ అవుతుంది. అంతే, సింపుల్ ట్రిక్. ఇప్పుడు మన లైవ్ ఇట్లా చూపించదు, ఇట్లా కొడితేనే చూపిస్తుంది. ఓ, ఇట్లా చూపిస్తలేదు, నా చూపిస్తాను. 1 వర్సెస్ 1 ఆడుతా TC 2. హలో అక్షయ్ ఇవ్వు బ్రో అట. బ్రో ఓకే బ్రో, నాకు ఎందుకో ఇది చాట్ అవ్వబడతలేదు. 8300713 చాట్లో అవుతాం పెడతావు. 1 వర్సెస్ 1 ఆడుతా TC 2. Hello Akshay ఇవ్వు బ్రో అట. Bro okay okay bro, అంటే నాకు ఇట్లా చాట్ అవ్వబడతలేదు. చాట్ అవ్వబడితే టు వాచింగ్ చాట్ ఎందుకు అవ్వబడతలేదు ఒకసారి చూడాలి అది ఏమైందని. ఏమైనా సెట్టింగ్స్ ఉంటాయా లేకపోతే దానికి బ్రో రండి బ్రో, ఎవరొత్తరో రాలి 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 రాలి. నా అకౌంట్ పేరు అయితే ఉందా? ఏమైంది బ్రో? ఏమైంది బ్రో? ఓకే బ్రో, నాకు ఎందుకో ఇది చాట్ అవ్వబడతలేదు. 8300713 చాట్లో అవుతాం పెడతాం. హలో మళ్ళీ చూపాను చూసుకోవాలి బ్రో. 8300713, 8300713 TC.
అవును, గర్ల్ గేమరా? ఏమైంది bros? What happen? SNR. Komaram భీముడో, కుమరం భీముడో. ఇప్పుడు మాకు లేదులే కానీ బ్రో, what happen? TC ఇచ్చిన బ్రో, క్వాలిటీ లేదా? ఓకే బ్రో, అంటే నాకు ఇట్లా చాట్ అవ్వబడతలేదు. 1 minute bro, comment కత్తులు బ్రో. బ్రో, నాకు ఆల్మోస్ట్ నెట్ అయిపోయింది, కథం. లైక్ అందుకే నాకు ఇలా రీచ్ రాదు. ఎందుకంటే మనం చాట్ అయితే రిప్లై అవ్వకపోతే లైవ్లోకి వెళ్ళి ఎవరైనా పోతారు. ఆల్మోస్ట్ నేను మొత్తం వాళ్ళు అంతకైనా పోయి అట్లా చూస్తా కదా టైం పాస్కి. వాళ్ళు రిప్లై అవ్వకపోతే కథమే ఇక, టాటా గుడ్ బై అయిపోతా. అందుకే ఇక్కడ పెద్ద మైనస్ అయిపోయింది మనకు.
So sorry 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 sorry. ఎందుకంటే అది నాకు చూపిస్తా కనీసానికి అట్లా రిప్లై చేయదు. చాట్ అసలు లేని, అసలు చాట్ చేసినా చేయనట్టే ఉంటుంది. ఇట్లా సైడ్కి వెళ్ళి రావాలి అసలు కింద. ఏం చేస్తాం, ఒక్క నిమిషం. నేను హ్యాండ్ పెట్టుకుంటావు, అప్పుడు చూపిస్తుందా? నాకు నేనే పెట్టుకుంటా చాటు. కనబడితే ఓకే. ఇప్పుడు ఏమైందిరా? ఏ చాట్ ఏది బ్రో? చాటు చాట్ ఏది బ్రో? చాట్ ఎక్కడున్నది ఆ చాటు? ఆప్షన్ వస్తలేదు. Unable. Welcome to live chat. Remember to guide your privacy and your account guidelines. 1 minute, 1 minute.
ఎక్కడున్నది ఆ చాట్? ఆప్షన్ వస్తలేదు.
Welcome to live chat. Remember. ఎక్కడ బ్రో కనబడతలేదు first. Welcome to live chat. Remember to wanted prime కూడా వచ్చిండు. అయ్యో, నేను వాంటెడ్ ప్రైమ్ ప్రేమ్ ప్రైమ్ అంటాను. ఇప్పుడు నేను ఇట్లా చూసుకుంటూ కూర్చోని ఎవరు వచ్చి చాట్ పెడతాను కదా.
కనబడతలేదు ఫస్ట్.
మూడు నాలుగు సార్లు నాకు నేనే హాయ్ పెట్టుకున్నా కానీ కనబడతలేదు. ఓ లైవ్ డేంజర్ అవుతుంది అయ్యా. ఇప్పుడు కామెంట్స్ ఏది? డిస్క్రిప్షన్ వేరు. సరిపోయింది అయ్యా. ఏం చేయాలి ఇప్పుడు నేను? చెప్పులు చెప్పులు చెప్పులు. Live chat replay, live chat దాంట్లో ఏంటి? రియాక్షన్. సేవ్ నొక్కినా అయిపోయింది సేవ్. అండ్ ఇవాళ ఏం గేమ్ తప్పించి అన్నీ ఉన్నాయి ఇవాళ. తప్పించి అన్నీ. ఇప్పుడు ఏం చేయలేము గైస్. అయితే లైవ్ ఆపేయబుద్ది దాన్ని. ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ పోయింది అసలు. చాట్ అవపడింది, లైవ్ పెట్టి ఏం లాభం అసలు? లైవ్ పెట్టి ఏం చేసుకోవాలి చాట్ అవపడింది? వన్. సరే బాయ్, టాటా.